నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా లెనిన్ నగర్లో సిపిఐ ఎర్రజెండా మన జాతీయ నాయకుడు కామ్రేడ్ అజిత్ పాషా చేతుల మీదుగా ఎర్రజెండా ఆవిష్కరించడం జరిగినది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రవీంద్రాచారి పాల్గొనడం జరిగినది. బాలాపూర్ మండల్ సెక్రటరీ ముకుందం చంద్రశేఖర్ రెడ్డి అధ్యక్షతన ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిగింది.
అజీజ్ పాషా గారిని జెండా ఆవిష్కరణ చేయగలని కోరుతున్నాను.
భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ జయప్రదం శతాబ్ది ఉత్సవాలను, శత జయంతి ఉత్సవాలను, సిపిఐ శత జయంతి ఉత్సవాలను జోహార్లు అమర వీరులకు, అమర వీరులకు.
అన్న, ఒక చిన్న సందేశం పాట.
ఎక్కువ ఓట్స్ ఎవరికి వచ్చింది అంటే నేషనల్ హీరో ఎవరంటే comrade Ravinarayana Reddy from Nalgonda. Even Pandit Jawaharlal Nehru number two, మగ నెంబర్ వన్ మన రావినారాయణ రెడ్డి గారు. మొత్తం ఈ నల్గొండ పదమూడు సీట్స్ ఉండేది, మొత్తం పదమూడు సీట్స్ మేము గెలవడం జరిగింది. ఖమ్మంలో సెవెన్ నుంచి సెవెన్ సీట్స్ లో ఫైవ్ సీట్స్ మేము గెలవడం జరిగింది. సో ఆ సమయంలో ఏంటంటే బాంబేలో గిర్నీ కామ్గార్ యూనియన్ ఇండియాలో చాలా పెద్ద యూనియన్ అది. వాళ్ళే ఇది బంద్ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. బంద్ అంటే కార్మిక వర్గం బంద్ చేస్తే అందరూ కూడా దుకాణము ఇంకా పాన్ షాప్ కూడా బంద్ కావాలేమని. ఈ బంద్ వాడు ఎవరు ఇచ్చారు? కమ్రేడ్ ఎస్ఏ డాంగే గారు ఇచ్చారు. సో ఆ రోజు నుంచి ఈ రోజు చూస్తే మనకి చాలా పెద్ద చరిత్ర. మహాత్మా గాంధీ మీరట్ కాన్స్పిరసీ కేసులో మన వాళ్ళు జైల్లో ఉంటే మహాత్మా గాంధీ గారు వచ్చారు. వచ్చి అడిగారు, మీకు ఏం సహకారం కావాలి? అడ్వకేట్స్.
దేశ ప్రజల హక్కుల వాళ్ళ అంబానీ కాల్మొక్త బాంచందూర్ అనే వ్యక్తి చాకి మరి వ్యతిరేకంగా పోరాటం చేసింది. లక్షల ఎకరాలు భూములు వంచింది. మచ్చలేని మహానాయకులు ఈ జెండాను మోసినారు. వేలాది మంది వాళ్ళు అనేక మంది చెప్పుకుంటూ పోతా గొప్ప చరిత్ర ఉన్నటువంటి పార్టీ దేశంలో అది సిపిఐ ఎర్రజెండా పార్టీ అని మనం అందరం కూడా గర్వంగా చెప్పుకోవాలి. వంద సంవత్సరాలు ఈ రోజు నాటికి పూర్తి చేసుకొని రేపటికి వంద ఒక సంవత్సరం పూర్తి చేయబడతా ఉంది. కాబట్టి ఈ త్యాగాల చరిత్ర, ఈ గొప్ప చరిత్రను మనం స్మరించుకుంటూ పార్టీని ముందుకు తీసుకుపోదాం. ఇవాళ అనేక మందికి పేదవాళ్లకు ఆశ్రయం కల్పించినటువంటి పార్టీ ఎర్రజెండా. ఇవాళ పదవులు ఉన్నా లేకున్నా వాళ్ళ పెద్దలు అజీజ్ పాషా గారు ఒక జాతీయ నాయకులుగా, ఒక ఎంపీగా ఉండి ఈ ప్రాంతంలో అనేక పేదల కోసం మరి పోరాటం చేసినటువంటి పరిస్థితి మేము అందరం కూడా చూసినాం. ఆయన హయాంలో అనేక కాలనీలు ఏర్పాటు చేసినాయి, చేయబడ్డాయి. ఇక్కడ లెనిన్ నగర్ కూడా మరి వ్యవస్థాపక మరి నాయకుడిగా ఆయన పేరు చిరస్థాయిగా ఇక్కడ లెనిన్ నగర్ లో కూడా ఉంటది. కాబట్టి అలాంటి మహానాయకుల మరి ఆయన కలలు కన్నా మనమందరం కూడా స్ఫూర్తి పొందాల్సినటువంటి విషయం ఏంటంటే, మన పార్టీ చెప్పాడు పాషా గారు ఇప్పటిదాకా ముప్పై వేల కోట్లు అమ్ముకున్న తర్వాత కమ్యూనిస్టులు వాళ్ళ నిజాయితీగా పనిచేస్తారు, పనిచేసే పేదల కోసం నిరంతరం పోరాడే త్యాగాలు చేసే పార్టీ ఓట్లు వేయాలి. కానీ అది ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా మరి అంబేద్కర్ ఓట్లు అమ్ముకోవద్దు అన్నాడు. ఆ ఓట్లను కొనేటోళ్ళు కుట్ర ఈ దేశంలో ఉన్నదంటే అది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అని ఈ సందర్భంగా సగర్వంగా మీరు మేము అందరం కూడా చెప్పుకోవాలి. ఈ సందర్భ ప్రతినబోదు భవిష్యత్తులో ఈ పార్టీని ముందుకు తీసుకోవడం కోసం పేదలమంతా, బడుగు బలహీన వర్గాలమంతా ఐక్యంగా ముందుకు పోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా పిలుపునిస్తూ ఈ కార్యక్రమంలో మరి కష్టపడి మీరు అందరూ పనిచేసి ప్రతి సంవత్సరం కూడా ఘనంగా ఈ ఆరు ఆవిర్భావ దినోత్సవం మీరు చేస్తారు. కాబట్టి ఈసారి కూడా మీరందరూ కూడా ఇక్కడ ఉన్న కమిటీ పార్టీ నాయకులందరూ కూడా కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఓపిక లేకుండా అజీజ్ పాషా గారు పెద్దలు ఈ కార్యక్రమాన్ని హాజరై మీలో కలిసి మరి సందేశం ఇచ్చిన వారికి ప్రత్యేకమైన నా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
కూడా చాలా సంతోషకరమైన వార్త ఇది. మనం ఎప్పటికి కూడా ఈ ఎర్ర పార్టీని మరవద్దు. ఎర్ర పార్టీ ఏ బీజేపీ వంద రూపాయలు వెయ్యి రూపాయలు ఇచ్చి ఓటేపించుకుంటాడే కానీ పుణ్యానికి ఎవరికి ఒక పార్టీ ఇచ్చింది బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కూడా ఇచ్చినట్లు లేదు. అక్కడ దాకా ప్రతి బస్తీ కూడా ఎర్ర జెండా ఉంటేనే బస్తీ ఏర్పడింది. అటువంటి ఎర్ర జెండాకి మనం అందరం కూడా కృతజ్ఞత తెలుపుతూ ఉంటూ మన రవీంద్ర గారి గారు ఏమంటే, మన అజీజ్ పాషా గారు ఏమంటే మనం ఎప్పుడు కూడా ఉండాలి అని చెప్పేసి నా కోరిక.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ జయంతి, సిపిఐ హండ్రెడ్ ఇయర్స్ జయంతి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వేడుకలను బాలాపూర్ మండల్ లెనిన్ నగర్లో మెయిన్ ఆఫీస్ నందు ఘనంగా జరుపుకున్నాం. ఈ యొక్క వంద సంవత్సరాల సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని అంగరంగ వైభవంగా నలుమూలల దేశము దద్దరిల్లే విధముగా ఎంతో ఘనంగా ఈ యొక్క వంద సంవత్సరాల పండుగను జరుపుకున్నందుకు కార్మిక లోకానికి, కర్షక లోకానికి, కామ్రేడ్స్ కు అందరికీ ఎర్ర ఎర్ర జెండా తరఫున నా యొక్క వందనాలు. కామ్రేడ్, ఎందరో త్యాగాల ఫలమే ఈ ఎర్ర జెండా ఈ రోజు రెపరెపలాడుతుంది. అలాంటి ఎర్ర జెండా కింద మనం ఉన్నందుకు మన జన్మ ఎంతో ధన్యమైంది. అలాంటి జన్మ మనకిచ్చిన మన తల్లిదండ్రులకు, మనను పోషించిన మన గురువు గారికి, మనం ఉన్న జెండా కింద ఏదైతే మనము ఉన్నామో ఆ జెండా మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం. మనము ఈ రోజు వంద సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న ఈ జెండాకు మన నిర్ణయ నిర్ణయించిన పిచ్చిరాజు గారికి, శత్రు గారికి, అంజయ్య గారికి, మన సుజాతమ్మ గారికి, యాదమ్మ గారికి, అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
సుజాత వాళ్ళ అమ్మంట.